విడదల రజనీ మేడం గారు సెట్ చేసిపోయారు. కావటి మనోహర్ గారు దాన్ని కంటిన్యూ చేస్తారు. పత్తిపాటి పుల్లారావు మళ్ళీ ఇంటికే పరిమితం అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కావటి మనోహర్ గారు గెలుస్తారు, హండ్రెడ్ పర్సెంట్.
పత్తిపాటి పుల్లారావు గారు మంచి కాన్ఫిడెంట్, ఈసారి నేనే గెలుస్తాను.
రెండు వేల పంతొమ్మిదిలో కాన్ఫిడెంట్ గానే ఉన్నాడు అన్న, రెండు వేల పంతొమ్మిదిలో కాన్ఫిడెంట్ గానే ఉన్నాడు. ఇప్పుడు కూడా బయటికి రావట్లేదు ఆయన. ఇప్పుడు కూడా జనాలు కనపట్లేదు, ఎక్కడున్నాడు ఎతుకుతున్నారు.
ఈ ఎన్డీఏ కూటమిని ఎలా చూడొచ్చు?
ఎన్డీఏ కూటమి కొత్త కాదన్న, వాళ్ళు ఫస్ట్ నుంచి కలిసే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కలిసే ఉన్నారు, రెండు వేల పద్నాలుగులో కలిసే ఉన్నారు. అంతా మోసం వాళ్ళు. వాళ్ళకి ఒకరికొకరు వాళ్ళే పడదు. వాళ్ళు
వాళ్ళు ముప్పై ముప్పై పార్టీలు కలుపుకొని వచ్చినా కానీ జగన్ అన్న సింగిల్ గానే వస్తాడు. సింగిల్ గానీ ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నా రాసి పెట్టుకోండి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై తిరుగులేదు. అది
ఏదైతే మేనిఫెస్టో ఉందో దీంట్లో మార్పులు ఏమైనా జరగనున్నాయా?
ఆ మేనిఫెస్టో ఈ మేనిఫెస్టో రెండు పక్కన పెట్టి వాళ్ళు మనల్ని పక్కన పెట్టారనుకోండి, జనాలు చెప్తారు. మేనిఫెస్టోలు కాదు, జనాలు చెప్తారు. ప్రతి ప్రతి ఇంటికి పథకాలు వెళ్ళి మన వాళ్ళు జనాలు చెప్తారు. బడుగు బలహీన వర్గాలు వాళ్ళే వాళ్ళే డిసైడ్ చేస్తారు ఈసారి గవర్నమెంట్ ఏందనేది.
ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఇది ఎంతవరకు జనాలకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
ఏది
అన్న వాలంటీర్
వాలంటీర్ వ్యవస్థ.
వాలంటీర్ వ్యవస్థని బొల్లిగాడు ఏమన్నాడు? మసలు తీ తెంగుతా అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? నేనే వాలంటీర్ పదివేలు ఇస్తా అన్నాడు. అంటే ఆ ఎఫెక్ట్ ఉండబట్టేగా.
మూటలు మోసే ఉద్యోగం హేళన చేశాడు. ఈ రోజు అతనే వాళ్ళు పదివేలు ఇస్తాడు, ఆ నోటి నుంచే పదివేలు ఇస్తా అని చెప్పి స్థాయి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మూటలు మోసే ఉద్యోగం అని చెప్పాడు.
జై జగన్.
జై జగన్.